సో సో జనరల్లీ బ్రెస్ట్ అనగానే అందరికీ గుర్తొచ్చేది ఎలాంటి ఇన్నర్ వేర్స్ వాడాలి అని చెప్పి. సో చాలామంది చాలా టైట్గా వేసుకుంటూ ఉంటారు ఆర్ నార్మల్గా వేసుకుంటూ ఉంటారు. సో ఎలా ఉంటే మనకి బాగుంటుందంటారు?
బ్రెస్ట్ సైజుని బట్టి సెలెక్ట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. చాలామంది నా దగ్గరకు వచ్చే పేషెంట్స్ ఆ బ్రా సైజ్ కరెక్ట్గా వేసుకోకపోవడం వల్ల కూడా వాళ్ళకి షేప్ తేడా అవ్వడం కానీ, ఎక్స్ట్రా ఫోల్డ్స్ అంటే పక్కన నుంచి బ్రెస్ట్ బయటికి రావడం వల్ల నాకు ఏ యాక్సిలరీ బ్రెస్ట్ ఉందనో, నాకు ఎక్సెస్ స్వెల్లింగ్ ఉందనో వస్తూ ఉంటారు. యాక్చువల్లీ వాళ్ళకి రైట్ సైజ్ బ్రా వేసుకోకపోవడం వల్ల కూడా అట్లా జరిగే అవకాశం ఉంటుంది. సో మన చెస్ట్ సర్కంఫరెన్స్ అంటూ ఒకటి ఉంటుంది. అది ఏంటంటే మనకి నంబర్స్ ఉంటాయి కదా, ఇప్పుడు థర్టీ టూ అనో థర్టీ ఫోర్ అనో, అది చెస్ట్ సర్కంఫరెన్స్ మెజర్ చేస్తాం.
అవును.
ఎనీ షాప్ ఒక మంచి ఫీమేల్ని మనం గైడ్ చేస్తే సరిపోతుంది. అది ఏంటంటే థర్టీ ఫైవ్ థర్టీ ఫోర్ అలా ఎంత సర్కంఫరెన్స్ ఉందో దాన్ని బట్టి ఉంటుంది. ఇంకొకటి కప్ సైజ్. కప్ సైజ్ ఎప్పుడు మన కంఫర్ట్ లెవెల్ని బట్టి జస్ట్ స్నగ్లీ ఫిట్ వేసుకోవాలి. టూ టైట్ వేసుకోకూడదు, టూ లూజ్ వేసుకోకూడదు. టూ టైట్ వేసుకున్నప్పుడు కంప్రెస్ అయిపోయి దాని నుంచి ఎక్సెస్ బ్రెస్ట్ బయటికి కనిపించడం వల్ల మనకి అబ్నార్మల్ స్వెల్లింగ్ అనిపిస్తుంది. అది over the period of time వేసుకోవడం వల్ల అదే అబ్నార్మల్ బల్జ్ కనిపిస్తూ ఉంటుంది వాళ్ళకి. సో అది రైట్ సైజ్ మారిస్తే సరిపోదు. నా పేషెంట్స్ వచ్చినప్పుడు వాళ్ళకి అడ్వైస్ చేస్తాం కరెక్ట్గా. టూ లూజ్ వేసుకున్నా కూడా అంతే. So appropriate cup size and chest circumference బట్టి వేసుకోవాలి.
ఓకే. సో అంటే ఇప్పుడున్న లైఫ్ స్టైల్ వల్ల కానీ మన ఫుడ్ వల్ల కానీ ఈ బ్రెస్ట్ సమస్యలు వస్తున్నాయి అనుకోవచ్చా మ్యామ్? అంటే చాలామంది చెప్తూ ఉన్నారు కదా, అంటే ఇప్పుడు వచ్చే మిల్క్ పిల్లలకి ఇవ్వకూడదు, మెయిన్ ఇదైతే ఉంది మెచ్యూర్ అయ్యే పిల్లలకి ఇవ్వకూడదు అని. సో ఎంతవరకు ఓకే అది?
అంటే ఇప్పుడు చాలా మట్టి దాంట్లో కంటామినేషన్ అంటున్నారు, చాలా తెలియకుండానే స్టిరాయిడ్స్ ఇస్తున్నారు, చికెన్లో చాలా ఇవి ఉన్నాయి అన్న అడల్ట్రేటెడ్ ఫుడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎస్ అది కరెక్టే అయి ఉండొచ్చు.
అవును.
ఈ మధ్య కాలంలో చాలామంది యంగ్ ఫీమేల్స్, అంటే ఇంతకుముందు మనం లెవెన్ టు థర్టీన్ అనుకునే వాళ్ళు మినార్కే, ఇప్పుడు ఎయిట్ టు నైన్ ఇయర్స్ వాళ్ళకు కూడా చాలా ఎర్లీగా ప్యూబర్టీ వస్తుంది అని ఐడెంటిఫై చేస్తున్నారు. సో అలాంటప్పుడు మనం విజిలెంట్గా ఉండి అలాంటివన్నీ చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. అవును, దానివల్ల కూడా బ్రెస్ట్ గ్రోత్ ఉంటుంది, మినార్కే కూడా హార్మోనల్ చేంజెస్ వస్తాయి, దానివల్ల అడల్ట్రేటెడ్ దీన్ని తీసుకుంటే ఎర్లీగా మినార్కే రావచ్చు, దానివల్లే బ్రెస్ట్ డెవలప్మెంట్ కూడా ఉండొచ్చు అబ్నార్మల్గా.
ఓకే.